హాయ్ అండి, మేము వెజిటబుల్ రైస్ చేస్తున్నాము. మా కాలనీలో వాళ్ళు అందరం కలిసి ఒక 150 మెంబర్స్కి సరిపడా చేస్తున్నామండి. ఇలా ఆయిల్ పెట్టుకొని ఉల్లిగడ్డలన్నీ వేసి వేయించుతుందండి అమ్మాయి. బాగా వేగాలి కదా, వెజిటబుల్ రైస్కి ఉల్లిపాయలు బాగా వేగాలండి. ఇలా పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు అన్నీ కలిపి వేసాము. కొంచెం బాగా ఆయిల్ వేసి వేగుతుంది. తన పాపం అక్కడే ఉంది, చాలా కష్టపడుతుంది. మిగతా వాళ్ళందరము అన్నీ హెల్ప్ చేసుకుంటున్నామండి. కట్ చేయడము, వెజిటబుల్స్ అన్నీ కట్ చేయడము, ఇలా అందరం కలిసి చేసేసుకుంటున్నామండి. ఒక ఇంట్లో ఏదైనా ఫంక్షన్ వస్తే అందరు కలిసి ఏదో ఎవరు తగినది వాళ్ళు అందరూ హెల్ప్ చేసి చేసుకుంటామండి. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాము. అందరం కలిసి చేసుకున్నాము. చాలా బాగా హ్యాపీగా ఉంటామండి మా కాలనీలో అయితే. మీరు కూడా ఇలా అందరు కలిసి చేసుకుంటారా? కామెంట్ పెట్టండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ ఇచ్చుకోండి, అలాగే షేర్ చేయండి. ఇప్పుడు దీంట్లో అల్లం వేస్తున్నామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. బాగా 150 మెంబర్స్ కదండి, బాగా పడుతుంది సుమారే. అన్ని కొలతలతో వేసేసుకుంటున్నాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగాలండి. ఇలా మెంతాకు, పుదీనా, కొత్తిమీర అన్నీ కట్ చేసి కడిగి కట్ చేసి పెట్టేసుకున్నామండి. ఇంకా వెజిటబుల్స్ వేసేసుకున్నాము, క్యారెట్, బీన్స్ అవి ఉల్లిపాయలు వేగిన తర్వాత వేసామండి. తర్వాత ఈ మెంతాకు, పుదీనా, కొత్తిమీర కూడా వేసాము. బాగా కలబెట్టాలండి. పాపం ఫస్ట్ నుంచి అమ్మాయే కలబెడుతుంది, చాలా కష్టపడుతుందండి. ఒక లైక్ ఇవ్వండి అమ్మాయికి. చూడండి, చాలా ఎక్కువ ఉంది కదా, అందుకు కొంచెం కష్టంగా ఉంది. అలాగే పచ్చి బట్టనాలు కూడా వేసాము. సాల్ట్ అండి, తగినంత సాల్ట్ అయినా వేసుకోవచ్చు, లేదా కల్లుప్పు అయినా వేసుకోవచ్చు అండి. ఇవి పచ్చి కొబ్బరి పాలండి. కొబ్బరి పాలు గిన్నెతో బియ్యం కొలిచి పెట్టుకున్నాము. ఇలా పచ్చి కొబ్బరి చాలా ఉంటే పాలన్నీ మిక్సీకి వేసి ఇలా తీసుకున్నామండి. పచ్చి కొబ్బరి పాలు వేస్తే అన్నం బాగా టేస్ట్గా ఉంటుంది, మితువుగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుందండి. చాలా ఉన్నాయండి కొబ్బరి పాలు. కొబ్బరి ఉండింది, అందరూ తీసుకొచ్చి పాలు ఇలా చేసేసుకున్నామండి. మిక్సీకి పట్టి పాలు చేసేసుకున్నాము. ఇవే 4 గిన్నెలు 5 గిన్నెలు అయ్యాయండి. రైస్ కొలిచాము కదా, ఈ పాలు 10 కొబ్బరి పాలు కూడా కొలిచేసుకొని వేసేసుకుంటున్నాము.
ఇంకా తక్కువ వస్తే వాటర్ వేస్తాము. ఇలా కొంచెం తక్కువ వచ్చాయండి. మళ్ళీ ఆ కొబ్బరి పాలు గిన్నెలోనే వాటర్ వేసేసుకొని వాటర్ వేస్తున్నాము. ఉల్లిగడ్డలు వేగిన తర్వాత ధనియా పౌడరు, చెక్క లవంగా, బిర్యానాకు ఇంకా మసాలాలు వేసామండి. అలాగే టమోటాలు కూడా వేసాము. ఇలా వాటర్ అంతా వేసి కలబెట్టుకోవాలండి. ఆ అమ్మాయే కలబెడుతుంది. రైస్ అయ్యే వరకు ఆ అమ్మాయే కలబెట్టిందండి. తర్వాత పక్కన ఇంకో స్టవ్ పెట్టుకొని వైట్ రైస్ కావాలని వైట్ రైస్కి ఇలా ఎసురు కాగిన తర్వాత బియ్యం వేసుకుంటున్నాము. కొంచెం రైసు అలా వేస్తే బాగుంటుందండి, మెతువుగా వస్తుంది. ఇలా ఇలా వేసిన తర్వాత ఇటుపక్క అయితే ఇంకా వెజిటబుల్ రైస్కి ఎసురు కూడా కాగిపోయిందండి. బొరకల గిన్నెతో అంతా రైస్ అంతా తీసి ఎట్లు ఎసురులోకి వేస్తున్నాము. ఒక ఇద్దరు కలిసి వేస్తున్నారండి. చాలా ఉంది కదా రైస్, అందుకు ఇలా వేస్తున్నామండి. ఇంకా వడలు చేసుకున్నాము, వైట్ రైసు, రసము, సాంబారు, పెరుగు చట్నీ, ఆలు కుర్మా చేసుకున్నాము. ఇంకా స్వీటు. ఇలా అంటే ఒకసారి ఇలా అంటే వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతుందని అలా అంటున్నారండి. బొరకల గిన్నెలోకి వేసుకొని అంతా రైస్ అంతా వేసిన తర్వాత ఇలా కలబెట్టుకోవాలండి బాగా. మసాలాలంతా రైస్కి ఇది కావాలి కదా. ఇలా ఉడుకుతుంది. ఉడికేటప్పుడు ఇలా ఉక్కుది ఒకటి పెనం తీసుకొని దానిపైన ఈ రైసు గిన్నె పెట్టేసామండి. ఎందుకంటే మాడకుండా ఉంటుంది. ఫైనల్గా ఇలా కొత్తిమీర పుదీనా అన్నీ పైన వేసేసి రైస్ అయితే అయిపోయిందండి. ఇటుపక్క అయితే వైట్ రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా తీసేసి ఇలా గంజి అయితే ఉంచుతున్నారు. గంజి అంతా కంప్లీట్గా ఉంచిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలండి. రైస్ అయితే బాగా అవుతుంది. అంత నీట్గా ఉంచేసుకొని పెట్టుకోవాలి. రైస్ అయితే ఇక్కడ వెజిటబుల్ రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. పైన కొత్తిమీర పుదీనాన్ని చల్లేసుకున్నాము. రైస్ అయితే బాగా వచ్చిందండి. ఈ వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ అండి. Thanks for watching.